ఆల్ ఇండియా సమత సైనిక్ దళ్ మార్చి 13న 98వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని దేవరకొండ పట్టణంలోని అంబేద్కర్ స్టాచ్యూ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న ఆ సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి డాక్టర్ బుర్రి వెంకన్న.
జై భీమ్, జై భీమ్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలు. వర్ధిల్లాలే భారత రాజ్యాంగం, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం. ఈరోజు నల్గొండ జిల్లా దేవరకొండ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ స్వయాన ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ్ అనే ఒక సంస్థని స్థాపించి ఇప్పుడు ఈ రోజుతోటి 98వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ్ అనే ఒక సంస్థని స్థాపించడం కోసం బ్రిటిష్ వాళ్ళలో పనిచేస్తున్నటువంటి రిటైర్మెంట్ సైనికులను తీసుకొని ఈ యొక్క సంస్థను మార్చి 13, 1920న స్థాపించడం జరిగింది. ఈ రోజుతోటి అది 97 అయిపోయి 98వ సంవత్సరం ఆవిర్భావం పురస్కరించుకొని మనము ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో రాజ్యాంగ హక్కులను దక్కించుకోవడం కోసం ప్రతి ఒక్క గ్రామ గ్రామాన మన బాబాసాహెబ్ యొక్క రాజ్యాంగ ఫలాలు దక్కే విధంగా ఈ యొక్క సంఘం పనిచేస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ నాయకులకు, వివిధ ప్రజా సంఘాల నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలే భారత రాజ్యాంగం, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం. సాధిస్తాం మహనీయుల ఆశయాలను, సాధిస్తాం మహనీయుల ఆశయాలను.